హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో స్వీట్ తినాలనిపించినప్పుడు కేవలం పది అంటే పది నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకునే సింపుల్ స్వీట్ రెసిపీ చూపిస్తాను. త్రీ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలండి, మనం టేస్టీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ప్లేట్లోకి ఒక కొద్దిగా గీ కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని గార్నిష్ కోసం ఏదైనా డ్రై ఫ్రూట్స్ కానీ డ్రై నట్స్ కానీ వేసేసుకొని పక్కన పెట్టుకోండి. నేనైతే ఇక్కడ బాదం పప్పు కట్ చేసి వేస్తున్నాను. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి త్రీ టీ స్పూన్స్ వరకు గీ వేసుకోవాలి. ఇందులోకి హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను. దీన్నే సూజీ రవ్వ ఆర్ ఉప్మా రవ్వ అని కూడా అంటారు. ఈ రవ్వని బాగా వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లో, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు. రవ్వ ఎంత బాగా వేగితే మనకి స్వీట్ టేస్ట్ అంత బాగుంటుంది. ఇలా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, అప్పుడైతేనే మనకి ఈవెన్గా వేగుతుంది రవ్వ. కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ రవ్వని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ రవ్వలోకి ఒకటిన్నర కప్పు వరకు పాలు వేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు లేదా గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసేసుకోవచ్చు. పచ్చి పాలు వేసుకుంటే మనకి స్వీటు కొంచెం పచ్చి వాసన వస్తుంది. కాచి చల్లార్చి లేదా గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసేసుకోవాలి. ఇలా పాలు వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి తురుముకున్న బెల్లంను హాఫ్ కప్పు వేసుకోండి. మనకి హాఫ్ కప్పు రవ్వకి హాఫ్ కప్పు బెల్లం సరిపోతుంది. అలాగే హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇలాగా బెల్లం అంతా కరిగిపోయాక మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా పాలు రవ్వ, వాటిని ఇందులోకి వేసేసుకోవాలి. ఇది కొంచెం గట్టిపడి ఉంటుంది, పాలను అబ్జర్వ్ చేసుకొని మొత్తం పాలతో సహా వేసేసుకోవాలి. ఇది వేసుకునేటప్పుడు ఫ్లేమ్ని ఆఫ్ చేసి పెట్టుకొని వేసుకోండి, అప్పుడు మనకి గట్టగట్టుకోకుండా ఉంటుంది. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ను ఆన్ చేసుకొని ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలి గట్టిపడే వరకు. తొందరగా అయిపోతుందండి ప్రాసెస్, రవ్వ కాబట్టి తొందరగా గట్టిపడిపోతుంది.
ఇలా వచ్చాక కన్సిస్టెన్సీ స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముందుగా గీ అప్లై చేసి పెట్టుకున్న ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని పైన ఈవెన్గా ఉండేటట్టుగా సెట్ చేసుకోవాలి. ఇలా స్పాచులా లేదనుకోండి, గరిటకు గీ కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఇలా నీట్గా సెట్ చేసుకోవాలి. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారిపోయాక చాలా ఈజీగా వచ్చేస్తుంది మనం డిమోల్డ్ చేసుకుంటే. ఇలా ఒక ప్లేట్లోకి ఇలా ట్యాప్ చేసామనుకోండి ఈజీగా వచ్చేస్తుంది. చాలా చాలా సింపుల్ కదా, చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. ఇంక ఇప్పుడు దీన్ని మనకి నచ్చిన షేప్లో పీసెస్ లాగా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. నోట్లో వేసుకుంటే కరిగిపోయే సాఫ్ట్ స్వీట్ రెసిపీ కేవలం టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. రవ్వ, బెల్లము, పాలు ఉంటే చాలు మెయిన్ ఇంగ్రీడియంట్స్. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే టేస్ట్ ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.